Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. Hyderabad లో జరిగిన IT ఉద్యోగిని దేవిక అనుమానాస్పద మృతి అనేది ఇప్పుడు అనేక ప్రశ్నలు రేకెత్తిస్తోంది. పెళ్ళైన ఆరు నెలలకే ఆమె ఆత్మహత్య చేసుకుంది అంటూ భర్త చెప్పడం, పైగా ఆమె ఒంటి మీద గాయాలు కూడా కనిపించడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఒకవైపు ఆడపిల్లలు బాగా చదువుకుని ఉద్యోగాలు చేస్తూ కూడా ఇలా అత్తింటి ఆరళ్ళు, వరకట్న వేధింపులకు బలవ్వడం ఏంటి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం నాతో పాటు అడ్వకేట్ ఉషశ్రీ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. ఉషశ్రీ గారు నమస్తే అండి.
నమస్తే స్వరూప గారు.
చూసారు కదా, దేవిక అనే IT employee suicide చేసుకుందని చెప్తున్నారు. కానీ అదొక సస్పెక్ట్ డెత్ లాగే కనిపిస్తుంది. ముఖ్యంగా వారి పేరెంట్స్ కూడా, కుటుంబ సభ్యులు చెప్తూనే ఉన్నారు, లేదు మా అమ్మాయిని చంపేశారు, ఆమె మీద కొరికిన గాయాలు కూడా ఉన్నాయి అంటున్నారు. మీరు ఆ కేసు ఫాలో అయ్యారు కదా, మీరేమంటారు దీని మీద?
ఇది చూస్తే మనం ప్రేమ వివాహంగా ఉంది. వాళ్ళు వాళ్ళ అమ్మగారు చెప్పిన దాన్ని బట్టే. సో, ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అండ్ వాళ్ళిద్దరూ చక్కగా రీల్స్ చేయడం చూస్తున్నాం మనం. So, there's lot of companionship already ఉంది. బట్ పెళ్ళైన రెండు నెలలకే గొడవైంది. ఇంటికొచ్చారు. కొన్ని రోజులు నాతో ఉన్నారు. సర్దుకుపోయారు. మళ్ళీ వెళ్ళిపోతామమ్మా అన్నారు. అండ్ గొడవలైతే జరుగుతున్నట్టు ఒక కాన్స్టెంట్‌గా ఆహ్, మనకొక ఫ్యాక్ట్ అనేది కనిపిస్తుంది ఈ కేస్‌లో. అండ్ వాళ్ళ మదర్ బాధ చూస్తుంటే నాకు చాలా హృదయ విదారకంగా ఉంది. ఎందుకంటే ఆహ్, నేను పర్సనల్‌గా పడున్నాను. When I was in relationship యూఎస్‌లో కొట్టడం ఎంత దారుణంగా కొడతాడు ఒక అబ్బాయి. అండ్ నేను అప్పటికే ఎంఎస్‌సి కంప్యూటర్స్ చేసి నలంద డిగ్రీ కాలేజ్‌లో లెక్చరర్‌గా అండ్ ఎస్ఆర్ఆర్ కాలేజ్‌లో పార్ట్ టైమ్ చేస్తూ పెళ్లి చేసి తల్లిదండ్రులు ఆడపిల్లని పంపించిన తర్వాత ఇటు పేరెంట్స్‌కి చెప్పుకోలేక, చెప్తే వాళ్ళెలా ఫీల్ అవుతారో, వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక చాలామంది మె ఆడపిల్లలు చెప్పరు. అండ్ కొట్టుకుంటున్నారు. వాళ్ళు రెండు నెలలకే గొడవలవుతున్నాయి. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నేనెళ్ళి కొన్ని రోజులున్నాను. వాళ్ళొచ్చి కొన్ని రోజులున్నారు అని ఆవిడ చెప్తున్నారు. అండ్ ఇది ఆత్మహత్యగా పరిగణించాల్సిన అవసరం తీసుకొచ్చాడు కానీ ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారు చెప్పిన దాన్ని బట్టి మనం చూడలేదు డెడ్ బాడీని. బట్ ఆవిడ కొరికిన గుర్తులున్నాయి, గాయాలున్నాయి అని. అండ్ కేస్ కూడా చూసుకుంటే రాత్రి అమ్మాయి పడుకుంది, డోర్ కొడితే తలుపు తీయలేదు. పొద్దునైన తర్వాత తీస్తే చనిపోయిన చనిపోయి ఉంది అని చెప్తున్నాడు ఆ అబ్బాయి. బట్ అది మనం ఆహ్, అంటే ఇది నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ సొసైటీలో అనాలిసిస్ చేసి చెప్తున్నాను. ఎందుకంటే మా ex husband eighteen seventeen years back ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు ఇలా కుర్చీలో కూర్చుంటే ఇలా లాగి బెడ్‌రూమ్ నుంచి ఒక స్టోరేజ్ స్పేస్‌కి తీసుకెళ్ళి సౌండ్ వస్తుంటే ఆ సౌండ్ పక్కన వాళ్ళకి వినిపించకుండా ఉండటానికి ఒక పెద్ద కుషన్ నా నోరు మీద పెట్టి కొట్టిన రోజులున్నాయి. ఎందుకంటే పక్కనాళ్ళు రెండు రోజుల ముందు కంప్లెయింట్ ఇచ్చారు. ఆ అమ్మాయి six months, seven months pregnant, last three months నుంచి తెలియని భాషలో మాట్లాడుతుంది. రోజు ఏడుస్తుంది, రోజు కొడుతున్నాడు అని కంప్లెయింట్ ఇస్తే పోలీసులు వస్తే బ్లడ్ కారుతుంటే ఇది ఇండియాలో కామన్ ఇలా కొట్టుకోవడం అని చెప్పి నేను పోలీసులు పంపించేసా. సో సౌండ్ కూడా రాకుండా కొట్టాడు. అట్ that time నేను చనిపోయి ఉంటే నా సాధనో ఇంకొకటో ఊపిరి నేను ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ మినిట్స్ అప్పుడు హోల్డ్ చేయగలిగే దాన్ని కాబట్టి బతుకున్నా, సాధన చేశాను కాబట్టి. ఇమాజిన్ కుక్కేస్తే నేను చనిపోయి ఉంటే మా పేరెంట్స్కి తెలియదు ఇక్కడ నేను ఎందుకు చనిపోయానో తెలియదు అని చెప్పి. సో అలాంటి పరిస్థితులు నేను పర్సనల్గా గోత్రూ అయ్యి ఉన్నా కాబట్టి ఈ కేసు అనాలిసిస్లో ఒక మనిషి ఒక అమ్మాయిని, ఎస్పెషల్లీ మెన్, మ్యాస్కులిన్గా వాళ్ళే పవర్ఫుల్ ఉంటారు. ఈ కేసులో అనుమానాస్పదమైన ఫ్యాక్ట్స్ ఉన్నాయి అని వాళ్ళ అమ్మగారు వ్యక్తపరుస్తున్నారు. అండ్ ఇది ఆత్మహత్య అని మీరు చాలామంది మీడియా వాళ్ళు నాకు ఆ మాట నచ్చలేదు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అంత అందంగా ఉంది ఆడపిల్ల, ఎంత చక్కగా చదువుకొని సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ భర్తతో గొడవలైతే కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి బయటకు రావాలి అన్న క్లారిటీ ఆ అమ్మాయికి డెఫినెట్గా ఉంది. అంత చక్కగా డ్యాన్స్లు వేస్తోంది అంటే సొసైటీలో మరి ఇంట్రోవర్ట్ అమ్మాయో, ఏమీ తెలియని అమ్మాయో, ప్రాబ్లమ్స్ వస్తే చనిపోయే అమ్మాయో లాగా అయితే కనిపించట్లేదు నాకు. ఓకే, అలా అయితే నేను ఒప్పుకుంటాను, పర్లేదు ఈ అమ్మాయి ఇంట్రోవర్ట్ ఉంది అని. బట్ ప్రాబ్లం వచ్చినా తల్లికి ఫోన్ చేసి ఇంటికి వచ్చి ఉండెళ్ళిన అమ్మాయి, ప్రాబ్లం ఉందని పేరెంట్స్తో చెప్తూ వాళ్ళని కూడా తీసుకొచ్చిన అమ్మాయి, ఒక చిన్న ప్రాబ్లంకి జరిగిన పెనుగులాటకి ఆత్మహత్య చేసుకుందనేది నేను డెఫినెట్గా కొట్టి పడేస్తాను. ఇది డెఫినెట్గా I don't say well planned murder, well planned murder అని నేను చెప్పను. ఎందుకంటే నా అబ్బాయి ఇప్పుడు బాడీ లాంగ్వేజ్ని బట్టి వాళ్ళిద్దరు వేసిన డాన్స్లు ఇవి చూస్తుంటే ఆ అబ్బాయి కూడా ఇష్టం ఉంది. ప్రేమ వివాహమో పెళ్ళి అయిన తర్వాత అయినా ఏదైనా వాళ్ళిద్దరు ఫొటోస్ కానీ అమ్మాయి ఉండే హ్యాపీనెస్లో తెలిసిపోద్ది. ఇష్టం లేకపోతే మనం సైకాలజీ చదువుతాం, క్రిమినల్ సైకాలజీ. సో నాకు తెలిసి వీళ్ళిద్దరి మధ్యలో పెనుగులాట జరుగుండొచ్చు. అండ్ ఆ అబ్బాయి కొరికిన గుర్తులు ఉన్నాయంటే, ఇది నేను ఎందుకని చెప్తున్నానంటే ఒక సైకో సాడిజంకి గురవుతాడు మగాడు. మా ఎక్స్ హస్బెండ్ అక్కడ హార్డ్ డిస్క్లు ఉండే seventeen years back, sixteen years back బండగా ఉండే హార్డ్ డిస్క్లు, ఇప్పుడంటే స్లీక్గా వచ్చాయి. హార్డ్ డిస్క్ తీసుకొని తను కొట్టేసుకునేవాడు నన్ను కొట్టిన తర్వాత. తల తీసుకెళ్ళి గోడ కొట్టుకుంటే యూఎస్ గోడలు మళ్ళీ సిమెంట్ కాదు, గోడ పగిలిపోయింది, హోల్ పడితే మేము దానికి కూడా సిక్స్ హండ్రెడ్ డాలర్స్ పే చేసాం. సో ఒక అమ్మాయిని కొట్టేది తప్పు అని తనకు తెలుసు, తనకు తెలుసు ప్రెగ్నెంట్గా కొట్టడం తప్పు. అండ్ దీనికి సోర్స్ కాజ్ ఏంటో తెలుసా స్వరూప? You know మా ఇద్దరి మధ్యలో గొడవలకు సోర్స్ కాజ్ మా నాన్నగారు నాకిచ్చిన కట్నంగా ఇచ్చిన స్థలాన్ని అమ్మేసి, ఆ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకిస్తే, వాళ్ళు నా పేరు మీద కాకుండా, నాకు పుట్టబోయే బిడ్డ పేరు మీద కాకుండా, ఆయనకు ముగ్గురు చెల్లెళ్ళున్నారట. వాళ్ళిష్టం వచ్చిన వాళ్ళ పేరు మీద కొనుక్కుంటారు. వాళ్ళ చెల్లెళ్ళకిస్తారు. అది నేను అనక్కూడదట. ఈ ఒక్క విషయం మీద డెలివరీ మొత్తం పోస్ట్ డెలివరీ మా పేరెంట్స్ రాకుండా వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. నేను తినే అన్నంలో ఊసేవారు మా ఎక్స్ హస్బెండ్. వాళ్ళ ముందు నన్ను కొట్టేవాళ్ళు. నిండు శూలాలు. నాకిప్పటికీ నా బాడీ అంతా పెయిన్స్ ఎందుకొస్తున్నాయి ఇన్నేళ్లైనా. నిండు శూలాలు పచ్చి బాడీ మీద కొట్టి ఒక బ్రూటల్ ఆహ్, దీపం పెడితే అదేదో చిన్న గొడవొస్తే ఇలా కూర్చున్నా. ఆ రోజు కూడా కుర్చీలో కు తలేసి ఫడేల్మని నేల మీద కొట్టారు. చచ్చిపోతానండి, చచ్చిపోతాను ప్లీజ్ కొట్టకండి. నేను మా అమ్మ నాన్న పెంచింది నన్ను. ఇక్కడ చచ్చిపోవడానికి కాదని అన్నందుకు ఇంకా కొట్టాడు. నువ్వెవత్తివే మమ్మనంటానికి. సో, ఇలాంటి పెనుగులాటలో ఇవి నేను త్రీ ఇయర్స్ పర్సనల్‌గా గో త్రూ అయ్యా. ఆఖరికి నేను చచ్చిపోతే అమెరికాలో కాదు సొసైటీకి చూపించుకోవడానికి భర్తున్నాడు, పిల్లాడున్నాడు. ఈ రోజు కూడా న చాలా మంది అడుగుతారు. నీ నీ బాబుని చూడాలని లేదా అని. ఇంకోటి చెప్తా నేను అంత బ్రూటల్‌గా ఉన్న హస్బెండ్‌కి పుట్టిన బాబు పసిపిల్లాడు అంటారు. బీజాలు అవే వస్తాయి. అలాంటి భర్త కానీ, అలాంటి పిల్లలు కానీ వద్దని వదిలేసొచ్చా నేను. This is the biggest reason ఇది ఎప్పుడు చెప్పలేదు నేను. సో, కామన్ సెన్స్ ఆడపిల్లని ప్రెగ్నెన్సీలో కొట్టకూడదు. రేపు డెలివరీ ఉందంటే ఈ రోజు వరకు సెక్స్ చేయకూడదు. టార్చర్ పెట్టకూడదు ఫిజికల్‌గా. పోస్ట్ డెలివరీ ఫైవ్ డేస్ తర్వాత కొట్టకూడదు అనేది అంత అంత బ్రూటల్ హ్యూమన్స్ ఉన్న ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ చూసా. సో, ఈ అబ్బాయి ఒరవడి కూడా నాకు అలాగే అనిపిస్తుంది. ఎంత ప్రేమ కనిపిస్తుంది, ఎంత డాన్స్‌లేసినా మా త్రీ ఇయర్స్ జర్నీలో అక్కడ యూఎస్‌లో యూటాలో ఇంకా ఉన్నారు friends. We are the ideal రాముడు సీత అనుకుంటారు. బయట ఎంత బాగా నటిస్తారంటే అసలు ఇంత మంచి హస్బెండ్ ఉండరా అని అని అనుకుంటారు. ఈ అబ్బాయిది కూడా నాకు అలాగే కనిపిస్తుంది. అంత ప్రేమగా చూస్తున్నాడు, అంత ఇదిగా పాటలు పాడుతున్నాడు, ప్రేమిస్తున్నాడు. అమ్మాయి అంత చక్కగా హ్యాపీగా ఉంటుంది. నేను కూడా అలా నటించేదాన్ని. మా ఫోటోలు చూస్తే ఎవరు గొడవలు అవుతున్నాయి అని కూడా అనుకోరు. అంత ఉన్న నార్మల్ సైకాలజిస్ట్ కానీ, అనలిస్ట్ కానీ ఆ ఏదో అయి ఉంటుంది అని అంటారు. ఇంత బ్రుటాలిటీ అన్ని ఇయర్స్ బ్యాక్ గో త్రూ అయ్యా. వీడంత కొరికి ఆ అమ్మాయిని అంత పెట్టాడంటే నేను అది చూసాను మా ఎక్స్ హస్బెండ్‌లో ఆ బ్రూ బ్రూటల్ ఆహ్, సైకలాజికల్ పెళ్ళాం దగ్గరే వస్తాయి అవి. బయటోళ్ళ దగ్గర రావు. ఎవరైతే అసమర్థతగా వీడి సొంతం అనుకున్నారో వాళ్ళ దగ్గరే చూపించగలరు. బయటోడి దగ్గరకెళ్ళి ఒక్క మాట మాట్లాడమను మా ఎక్స్ హస్బెండ్‌కి వణికిపోతాడు. ఇలాంటి మగ జంతువుల బారిన పడి నన్ను నేను కాపాడుకోవడానికి నాకు వద్దనుకొని వచ్చేసాను. పదిహేనేళ్ల క్రితం. సో, ఈ అమ్మాయి ఈ ప్రాసెస్‌లో పెనుగులాటలో నాకు తెలిసి బ్రుటాలిటీకి గురవుతూనే ఉంది. డెఫినిట్‌గా ఉంది. ఈ బ్రుటాలిటీ బయటకు చెప్పలేకపోవచ్చు అమ్మాయి. నువ్వు ఆవిడ చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు మనం ఈ అనాలిసిస్ అంతా చేసిన వాళ్ళ మదరు ఆ కేస్ స్టడీ చేసిన దాన్ని బట్టే చెప్తున్నాను నేను. సో, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ what వాడి ఇంటెన్షన్ ఏదై ఉన్నా సరే నాకు తెలిసి భావోద్వేగంలో కానీ, కోపంలో కానీ ఆ అమ్మాయిని ఏదో తగలరాని చోటో, కొట్టరాని చోటో గుర్తులు తెలిసో తెలియకుండానో ఆ అబ్బాయి ఆ బ్రూటల్‌నెస్ చూపించుంటాడు. ఆ పిల్ల కొంచెం బక్కగుంది. నాలా నేను కొంచెం లావుగున్నాను గదా! సో, ఆ పాపకి ఎక్కడన్నా మనకి తెలియని ఆహ్, పరిస్థితులు అది మనకు పోస్ట్‌మార్టం చేస్తే ఈజీగా అర్థమైపోతుంది. మనం అసలు ఇన్ని డిబేట్లు కూడా పెట్టక్కర్లేదు. డెఫినిట్‌గా ఆ అబ్బాయి టార్చర్ పెట్టి చంపేసుంటాడు. No doubt about it. This is what I want to tell. నన్ను నేను కాపాడుకొని బయటకొచ్చాను. ఎంతమంది ఆడపిల్లలకి ఆ ధైర్యం ఉంటుంది. ఇవాళ రేపు ఇంకా అదే మొగుడు కావాలి. ఆడపిల్లలు, ఆడపిల్లలు ఎండ్ ఆఫ్ the day ప్రేమించాం కదా! అలవాటైపోతారు మనుషులు. వాళ్ళని వదిలేసి ఉండలేము. వాడెంత హింసిస్తున్నా, ఎంత ఇబ్బంది పెడుతున్నా, ఎంత టార్చర్ పెడుతున్నా పిల్లల కోసం ఉండిపోతాం. బట్ నేను చేసిన సాధనో, ధ్యానమో నాకు నన్ను నేను కాపాడుకోవడానికి నేను ఆ బాబుని కూడా వదిలేసి రాగలిగా డెసిషన్. బట్ ఆ పాపను చూస్తే నాకు చాలా ఇష్టంగా ఉంది ఆ అమ్మాయికి. అతనితో సరదాగా గడిపిన క్లిప్స్ ఇవన్నీ చూసాను నేను. సో, అమ్మాయి బయటికి రాలేకపోయి ఉండొచ్చు. అతనితోనే ఇంకా జీవితం కొనసాగించొచ్చు. కొనసాగించే ప్రక్రియలో వాడు వాడి మూర్ఖత్వం నెక్స్ట్ లెవెల్‌కెళ్ళి అమ్మాయి బలి పశువు అయిపోయింది. అంతే స్వరూప్.
ఈ సందర్భంగా మనం ఉష గారు వేరే కేసు గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇటీవలి కాలంలో విశాఖలో వసంత అనే అమ్మాయి పెళ్ళైన కొద్ది రోజులకే సూసైడ్ చేసుకుంది. దానికి కారణం ఏంటంటే భర్త పోర్న్ వీడియోలు చూపించడం, అలా రకరకాలుగా సెక్సువల్గా ఆమెని హెరాస్ చేయడం వల్ల తట్టుకోలేక తల్లిదండ్రులకి చెప్పుకున్నా కానీ సంసారం పాడు చేసుకోవద్దు, కాపురం అంటే ఇలాగే ఉంటుందని వాళ్ళు చెప్పడంతో ఆమె ఇంకెవ్వరికి ఏం చెప్పలేక ఇతన్ని సాటిస్ఫై చేయలేక సూసైడ్ చేసుకుంది. ఇలాంటి పశువులు కూడా ఉన్నారు మన మధ్య, వాళ్ళకి ఏం చెప్పాలి?
ఆహ్, ఇది మనకి లాలో కూడా ఉంది స్వరూప. యాక్చువల్‌గా లీగల్ మ్యారేజ్‌లో సంసారం అనేది ప్లేస్ ఎ వైటల్ రోల్. మనకి పాతకాలంలో కూడా జాతకాలు ఆహ్, యోనిని ఆహ్, వాళ్ళది అంటే వీళ్ళు ఎన్ని సంవత్సరాలు కాపురం చేస్తారనేదే జాతకం. ఇంకేది కాదు. ఇరవై ఆరు పాయింట్లు కలిసాయా, ముప్పై ఎనిమిది పాయింట్లు కలిసాయా, ఇదంతా తుచ్. నేను ఒక తొంభై ఏడేళ్ళు ఆయన దగ్గర తెలుసుకున్న ఫ్యాక్ట్స్ చెప్తున్నాను ఇది. నేను ఏ విషయమైనా మీకు తెలుసు, నేను రిసర్చ్ చేస్తాను. బాగా రిసర్చ్ చేసి అవగాహన ఉంటేనే మాట్లాడతాను. నేను ఆహ్, ఏదో చదివి మాట్లాడను. సో, ఆయన నేను అడిగాను అసలు నాకు అప్పుడు జాతక లోపం ఉందన్నమాట. కుజదోషం ఉంది, ఇలా పెళ్ళవదు, ఫార్టీ ఇయర్స్ వచ్చే వరకు నీకు పెళ్ళవదు అని చెప్పి మా నాన్నగారు తోసిపడేశారు. నా కూతురికి నేను చేస్తాను. నేను నన్ను అడిగా, మీరు అసలు ఏ basis, M S C computers logic important, మీరు ఏ లాజిక్ మీద చెప్తున్నారు నాకు అవదని, ఏ బేసిస్ మీద చెప్తున్నారు నేను ఎవరితో ఉండలేనని నాకు క్లారిటీగా చెప్పాలి. ఒక పద్దెనిమిది రోజులు ఆయన చుట్టూతా తిరిగి నా మొండితనానికి ఆయన మెచ్చుకొని చెప్పిన రహస్యం ఏంటంటే, అమ్మా పెళ్ళి ఎస్పెషల్లీ మన హిందూ సాంప్రదాయంలో ఋషులు మునులు ఎంతో రీసెర్చ్ చేసి, ఇప్పుడు నువ్వు అనే సైంటిస్టులు, నాకు అప్పుడు ఎంత ఇరవై ఒక్క ఇరవై రెండేళ్ళు ఎంఎస్సీ అయిపోయి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ఈ ఎస్పెషల్లీ ఈ వసంత అనే ఇష్యూకి సంబంధించిన కొన్ని ఫ్యాక్ట్స్ని రిలేట్ చేస్తున్నాను. సంసారం అనేది భార్యాభర్తల మధ్యలో ఈరోజు డబ్బు ఉంటుంది పోతుంది, సిరి సంపద లోభం ఇవన్నీ అంటే మంచి చెడు అన్నీ వస్తాయి పోతాయి. ఓన్లీ థింగ్ that last ఇద్దరి మధ్యలో అట్రాక్షన్.
అది సఖ్యతగా కొన్ని సంవత్సరాలు కలిసి జీవిస్తే ఎంతవరకు ఉంటుంది అనేది చూసే పెళ్లి చేస్తామమ్మా. నీ ఎనర్జీ చాలా ఎక్కువ, నార్మల్ మగాళ్ళు నీతో పడలేరు, నీ నీకు సెట్ అవ్వలేరు. నువ్వు ఫార్టీ ఇయర్స్కి సెటిల్ అవుతావు, తగ్గుతుంది ఎనర్జీ, అప్పుడు నీకు సెట్ అవుతారు. ఆ సెక్షువల్ ఎనర్జీ ఏదైతే టూ మచ్ ఉంటుందో అది పక్కన వాళ్ళు హ్యాండిల్ చేయలేనప్పుడు వాగ్వివాదాలు పెరిగి డబ్బులు ఉంటాయి, ఇష్టం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కావాల్సినవన్నీ సమకూరుస్తాడు భర్త, కానీ నీకు వాడు సరిపోడు. ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళావనుకో ఆ రిలేషన్ ఎన్ని రోజులు నడుస్తుందని అడిగాడు. కరెక్టేనండి అన్న. సో ఈ లాజిక్ ఇక్కడ వర్తిస్తుంది. ఈ అబ్బాయికి విపరీతమైన కామవాంఛ ఉంటుంది. అండ్ కామంలోనూ అర్థంలోనూ మోక్షంలోనూ కలిసి ఉండేదే మనకి పురాణాల్లో చెప్తారు. సో మిగిలినవి కలిసి ఉన్నా ఇది కనుక కలిసి లేదనుకో, అతని ఈ పశువు వైప what ever పైశాచికత్వం అనుకోండి, మనం ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ డేసో లేకపోతే whatever others things exposed చూసి ఇండియన్ మెన్ ఇలా తయారవుతున్నారు, అది ఇంకో వర్షన్. నేను అబ్బాయి కరెక్ట్ అని చెప్పట్లా, ఆ అబ్బాయి మ్యాచింగ్ ఆఫ్ సెక్షువల్ లెవెల్కి ఈ అమ్మాయి మ్యాచ్ అవ్వలేకపోవడం, ఇది డెఫినెట్గా కాన్ఫ్లిక్ట్. మీరు ఎన్నన్నా డబ్బులు ఇవ్వండి, ఎంతైనా అమ్మాయిని సుఖపెట్టండి, the problem. And ఇది ఇంకొక హై లెవెల్ టార్చర్. ఈ అబ్బాయి అవ్వలేకపోతే మేబీ ఈ అబ్బాయి ఈ అమ్మాయిని ఎక్కువ పుష్ చేసి ఉండొచ్చు, లేకపోతే ఈ అమ్మాయికి తెలియకుండా ఇంకేమైనా చేయొచ్చు, లేకపోతే తెలిసి చేయొచ్చు. There might be n number of things which she couldn't handle. Sensitive అమ్మాయిలు ఎట్లా ఉంటారండి? అందరు మీలా నాలా ధైర్యంగా ఎందుకు ఉంటారు? తట్టుకోలేరు, మనసు అతలాకుతలం అయిపోయి అసలు అది పెయిన్ నేను భరించాను స్వరూప. There were days three years which నా బెడ్రూమ్లో గ్రిల్ తీయించేశాను నేను. I want to you know jump and die. There were days where I want to do suicide. ఒకటే గుర్తుపెట్టుకున్నా, మీడియాలో మహా అయితే ఈ అమ్మాయి చచ్చిపోయిందని పైనుంచి కింద పడి రాస్తారు, దానివల్ల నాకేం వస్తుంది? ధైర్యంగా ఉండి కదా నేను ఏం గోత్రు అయ్యానో జనాలకి చెప్పడానికి. So suicide was is real, mental torture is real, psychological trauma when somebody is pushing something on you is real. Cope up mechanism అందరి దగ్గర ఉండకపోవచ్చు. నాకు ధ్యానం ఉంది, భగవంతుడు ఉన్నాడు, అమ్మాయి అందుకే చనిపోయి ఉంటుంది. అండ్ ఈ రెండు విషయాలను మనం గమనిస్తే ఆ అబ్బాయి ఎక్స్పెక్టేషన్స్కి అమ్మాయి ఫిట్ అవ్వట్లా. ఆ అబ్బాయి ఏదైతే అడుగుతున్నాడో ఇండియన్ ట్రెడిషనల్ విమెన్ లాగా కావాలా, ఇండియన్ అప్డేటెడ్ సొసైటికల్ విమెన్ లాగా కావాలా, ఈ రెండు మిక్స్ చేసి మళ్ళీ నీకు ఒక వెధవ వర్షన్ ఉంటే దానికి ఫిట్ అవ్వాలా అనేది అమ్మాయిలకు అర్థం కావట్లా. ఏం చేయాలి, ఏం చేయాలో తెలియక ఇలా అవుతున్నాం.
ఉష గారు, మీరు త్రీ ఇయర్స్ డొమెస్టిక్ వైలెన్స్ మీ హస్బెండ్తో పడి పడి ఇక నాకు చాలు ఈ రిలేషన్ అని బయటకు వచ్చారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు, ఒంటరి మహిళగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు దేవిక విషయానికి వచ్చినప్పుడు ఆమెది కూడా లవ్ మ్యారేజ్, చాలా ఇష్టపడి పెళ్లి చేసుకుంది.
అయితే ఇప్పుడు ఇక్కడ కొత్తగా వినిపిస్తున్న వర్షన్ ఏంటంటే ముఖ్యంగా వరకట్న వేధింపులు, అత్తింటి ఆరళ్ళు అని చెప్తున్నారు. ఒకవైపు భార్యాభర్త ఇద్దరు కూడా IT employees, ఎంత బ్యూటిఫుల్ కపుల్ చూసాం కదా, వాళ్ళకు కూడా ఇంత చదువుకున్న తర్వాత ఇంత ఉద్యోగం చేస్తూ ఇంకా వరకట్న వేధింపులు ఏంటండి?
మా ఎక్స్ హస్బెండ్ సెవెన్ ఇయర్స్ లండన్లో ఉన్నారు. నన్ను పెళ్లి చేసుకోకముందు ఫోర్ ఇయర్స్ యూఎస్లో ఉన్నారు. వరకట్నం ఏంటండి? ఎంఎస్సీ కంప్యూటర్ చదువుకున్నా, నేను సంపాదించిన, నాకెంత టాలెంట్ ఉంది. చిన్నప్పుడు I was a virgin till I got married, he knows that. ఎంత ఎబిలిటీ ఉంటే నేను అంత స్థితప్రజ్ఞతతో ఉంటానన్న బుద్ధి జ్ఞానం లేదా? ప్రపంచం తిరిగి వచ్చావే, డబ్బుల కోసం అడుగుతున్నావా ఆడపిల్లని? ఈ బుద్ధి అబ్బాయిలకి కాదండి, వాళ్ళ తల్లిదండ్రులకి, కన్నవాళ్ళకు ఉండాలి. నేను ఆడపిల్లనేగా, ఆస్తులు అమ్మేసి నీ నీ కూతుర్లకి ఇచ్చుకుంటావా? అసలు నేను ఇవ్వటం ఏంటి? నీ కొడుకు నన్ను మా ex husband he got me only three three cloth, మూడు జతల బట్టలు మూడేళ్లలో నాకు కొనిచ్చింది. ఫీడింగ్ బ్రాస్ కూడా మా మదర్ ఇండియా నుంచి పంపించారు. అంటే ఆడపిల్లలంటే ఎంతసేపు పాతకాలంలో చెప్పినట్టు నువ్వు ఇస్తూనే ఉండాలా నీకు డబ్బులు? డబ్బులు ఇవ్వాలంట, సారి ఇవ్వలేదు, సారి సరిపోలేదు. నేను చెప్తున్నాను ప్రాక్టికల్ రియాలిటీగా. మా నాన్నగారు నన్ను ఇండియాలో కాపురం పెట్టు, ఇల్లు కొనిచ్చి నీకు అన్ని ఇస్తా, అమెరికాలో డాలర్స్లో సారి పంపించమంటే ఎన్ని కోట్లు ఇవ్వాలయ్యా నీకని అడిగారు. ఇవ్వాలంట, అమెరికాలో ఉన్న ఇవ్వాలి. అదే అర్థం కాని విషయం ఏంటంటే, ఆడపిల్లలు అప్పుడు నువ్వు పల్లెటూరుల్లోనో లేకపోతే ఏదో చదువుకోని కాబట్టి సిరి సంపద ఇచ్చేవాళ్ళు ఆడవారి స్త్రీధనంగా బ్రతకటానికి, బ్రతుకు తెరువు కోసం ఫ్యూచర్లో తనకు కానీ భర్తకు కానీ పిల్లలకు కానీ సేఫ్ సైడ్గా కొంత ధనాన్ని తల్లిదండ్రుల నుంచి ఇచ్చేవాళ్ళు. అది మనకున్న ఒక శాస్త్రం. నేను దాన్ని తోసి తోసి పట్టట్లేదు. ఇచ్చిన దానికి తృప్తిగా తీసుకొని నువ్వు మగాడివైతే నువ్వు సంపాదించి ఆడపిల్లని రెస్పెక్ట్ చేసి ఆ అమ్మాయిని ఫ్లరిష్ చేయాలి. నీ ఇల్లు ఇస్తే అమ్మాయి చక్కగా దాన్ని హోమ్ లాగా చేసి వంట చేసి పెడుతుంది, రా మెటీరియల్స్ తెస్తే ఆ రెస్పెక్ట్ ఒకటి లేదు. ఏదో ట్రెడిషన్ పట్టుకొని కట్నం ఇవ్వలేదని చెప్పి చుప్పనాతి మాటలు, ట్రీట్ చేసే పద్ధతి, మానసికమైన టార్చర్ లాలో ఇది ఇంబైబ్ చేశారు. There is also brutality, mental brutality these days is so evident. అంటే వాడు తిట్టడు, కొట్టడు, ఏమీ చేయడు. అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే డిగ్రేడింగ్గా బిహేవ్ చేయడం, ట్రీట్మెంట్ చేసే పద్ధతిలో వాళ్ళందరినీ అక్కడ కూర్చోమని, ఇప్పుడు నేను తినే దాంట్లో ఊసినట్టు ఎగ్జాంపుల్, అసలు అది అది తినమని చెప్పి మళ్ళీ గొడవ, తినకపోతే కొట్టారు. Can you believe that? అసలు ఎంత నీచం అది, ఏం ట్రీట్మెంట్ అది? అది కూడా ఇదన్నీ ఎప్పుడు ఆపేస్తారట? పేరెంట్స్కి ఫోన్ చేసి కట్న డబ్బులు తీసుకొస్తే ఆపేస్తారంట. మేమన్నా జైల్లో ఉన్నామా పెళ్లి చేసుకొని? మాకేంటి పనిష్? మాకు తల్లిదండ్రుల్ని చొక్కా పట్టుకొని అడగాలనిపించింది మా నాన్ని. నువ్వు నాకు ఏడు రోజుల్లో పెళ్లి చేసావు నాన్న, పెళ్లి చూపులు చూసి అరేంజ్డ్ మ్యారేజ్ అని అబ్బాయితో మాట్లాడనివ్వలేదు, ఇలాంటి వెధవల్న సెలెక్ట్ చేసేది మీరు? తినే అన్నంలో ఊసి అది తినమని కొట్టిన వెధవనా నువ్వు నాకు ఇచ్చి పెళ్లి చేసింది? ఏం క్రాస్ చెకింగ్ చేసుకున్నారు? క్రాస్ చెకింగ్ చేసుకున్న అఫ్కోర్స్ ఇవి తెలియదు అనుకోండి. అంటే డబ్బులు ఇస్తే ఆపేస్తారా? కట్నం ఇస్తే ఆపేస్తారా? ఇవ్వకపోతే టార్చర్ పెడతారా? కొడతారా? చంపుతారా? మీరెవరండి?
ఎవరు మీరు? మీకెవరిచ్చారు హక్కు? మమ్మల్ని పెంచారా? పోషించారా? మా ఆలనా పాలనా చూసారా? మాకు మంచి చెడు చెప్పారా? ఏదో మీతో లీగల్గా పడుకోవటానికి ఒక లైసెన్స్ తెచ్చుకున్నాము, ఇది పచ్చిగా ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారేమో. మేమనుకుంటే ఇదే వద్దనుకుంటే అసలు పెళ్ళిళ్ళే బాయ్కాట్ చేస్తే నెక్స్ట్ జనరేషన్ ఉంటుందా? హ్యూమన్ రేస్ ఉంటుందా? ఇది నా ప్రశ్నలు. టార్చర్ చేసే ప్రతి మగాడు ఏదో అనుకుంటున్నాడు. This is the నేను ఇంకొక యునీక్ పర్స్పెక్టివ్ చెప్తాను మీకు. సొసైటీకి కాన్షియస్నెస్ ఉంటుంది. The suppression of a women, ఒక వందేళ్ల నుంచి తొక్కి మడిచి విరిచి విరక్కొట్టిన విమెన్ మనం ఉదంతాలు చూస్తున్నాం. ఒక బాయ్ ఫ్రెండ్ కోసం భర్తని చంపేసిన విమెన్ వస్తుంది ఇప్పుడు బయటికి. పిల్లల్ని వదిలేసి మొగుల్ని చంపేసి ప్రేమ కోసం పారిపోయే ఆడ జనరేషన్ క్వశ్చన్ చేయకండి. మీరు పెట్టిన టార్చరే, మీరు తొక్కిన తొక్కుడే, మీరు చంపిన చావులే sub conscious of the society కింద మారి ఆ కాన్షియస్నెస్ లోంచి మాకు ఆలోచనలు వచ్చి మమ్మల్ని ఆ ప్రయత్నం కాదు యాక్షన్ తీసుకొని రియాలిటీలో నిజం చేసేలా చేస్తున్నాయి. మమ్మల్ని అడక్కండి మళ్ళీ, మీరు పెట్టిన టార్చరే ఇది, మీరు చేసిన కర్మే ఇది. మీ తల్లులకి చెల్లులకి జరిగేటప్పుడు మీరు నోరు మూసుకొని వెళ్ళి ఆ అబ్బాయిని మందలించి కొట్టి వాడిని చంపకుండా, లేకపోతే పియర్ గ్రూప్ కూడా మా ఎక్స్ హస్బెండ్ ఇంకో పెళ్లి చేసుకుంటే ఆ శబాష్ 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 అనే పియర్ గ్రూప్కి ఇది ఒక శిక్ష. రేపొద్దు నీ పెళ్ళామో నీ కూతురో నీ చెల్లో ప్రేమ కోసం నువ్వేదైతే సప్రెస్ చేసావో ఆ ప్రేమ కోసం నిన్నో నీ నీ భర్తనో లేకపోతే నీ కొడుకునో నీ మామయ్యనో చంపేస్తుంది. Be ready for that.
ఏం లేదండి, నిజమే. ఇప్పుడు మీరు చెప్పింది వింటుంటే ఇదంతా రివర్స్ అయ్యి మనకి కనిపిస్తుందేమో అనిపిస్తుంది.
Karma comes back అండి. మీరు చేసింది మీకు రావడం కాదు, సొసైటీలో ఉండేది ప్రతిదీ లాలో ఉంటది. ఏదైనా తప్పు జరుగుతున్నప్పుడు దానికి సాక్ష్యం నువ్వు చూసి కనుక నోరు మూసుకోనున్నా తప్పే, తెలిసిన నిజాన్ని చెప్పకపోయినా తప్పే. జరుగుతున్న ఘోరాన్ని సప్రెషన్ నాకెందుకు, నాకేం జరుగుతుంది అదే కదా. ఈరోజు దాన్ని చంపేసాం, అయిపోయింది, కొరికేసాం, పడిపోయింది, ఇంకో దాన్ని పెళ్లి చేసుకుంటా పిల్లలు కంట మా ఎక్స్ హస్బెండ్ లాగా పక్షవాతం వచ్చింది నన్ను కొట్టిన తర్వాత మా ఎక్స్ హస్బెండ్ తెలుసా, పక్షవాతం, చెయ్యి కాలు పడిపోయింది, అయినా సిగ్గులేదు మళ్ళీ కొట్టి. నేను చెప్పా, అబ్బా నువ్వు అంత దేవతవా, నువ్వు అంత సాధన చేస్తున్నావా, నిన్ను కొడితే నాకు పక్షవాతం వచ్చేస్తుంది అంటే, నన్ను కొడితే రాదు రమేష్, పాపం చేస్తే వస్తుంది. నిండు శూలాలుగా ఉన్న భార్యని, ఒక వర్జిన్గా ఉండే అమ్మాయిని ప్రెగ్నెన్సీ చేసి దాన్ని నువ్వు రోజు దాంతో సెక్స్ చేస్తూ పడుకొని మళ్ళీ దాన్ని కొడుతున్నావు చూసావా, ఆ పాపం ఎక్కడికి వెళ్తుంది? నేను కాదు, నేను వెళ్ళిపోతా, అది ఉంటుంది నీతోనే అని చెప్పా. I'm so sorry because ఆ అమ్మాయి బాధ, వాళ్ళ మదర్ బాధ, it was so I mean చాలా హృదయ విదారకంగా ఉంది. అందుకే నాకు
ఉషశ్రీ గారు, దేవికది ఇప్పటి వరకైతే సస్పెక్ట్ డెత్, ఆమెది ఇప్పుడు అనుమానాస్పద మృతి. ఒకవేళ భర్త వేధింపులు భరించలేక ఆమె ఆత్మహత్య చేసుకుందే అనుకోండి, లేదు అంటే ఈ భర్తే చంపేశాడు అనుకోండి, రెండిటి మధ్య పెద్ద తేడా కనిపించట్లేదు.
చేసుకోదు.
అంటే ఆత్మహత్య చేసుకోవడం, ప్రాణాలు పోయే వరకు తెచ్చుకోవడం, అక్కడ దాకా ఎందుకు పరిస్థితుల్ని తెచ్చుకుంటున్నారు అమ్మాయిలు? ఇప్పుడు మీరు మీ భర్త చేతుల్లో ఎంత హింసకు గురయ్యారో మీకు తెలుసు. ఇక అక్కడే ఉంటే నా ప్రాణాలు పోతాయి, ఏ సూసైడ్ గానో సీన్ క్రియేట్ చేసేస్తాడని తెలిసి మీరు బయటకు వచ్చి మీరు ఈరోజు అడ్వకేట్ గా ఇంకెంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలుస్తూ ఉన్నారు. మరి ఈ అమ్మాయిలు వాళ్ళు ప్రాణాలు తీసుకోవడం, లేదంటే ఎదుటి వాళ్ళ చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకునే వరకు ఎందుకు పరిస్థితులు తెచ్చుకుంటున్నారు? ముందే ఎందుకు జాగ్రత్త పడలేకపోతున్నారంటారు?
సి, మన ఇండియన్ కల్చర్లో కానీ, సిస్టంలో కానీ, మనకు చదువుల్లో కానీ, బ్రిటిష్ కల్చర్ వచ్చిన తర్వాత ధ్యానం కానీ, పూజలు కానీ, సంస్కృతి కానీ, I'm so blessed. మా మదర్ నాకు వన్ ఇయర్ నైన్ మంత్స్కే అయ్యప్ప స్వామి మంత్రాలు చదివించారు. వద్దన్నా కాదన్నా ఒక పద్ధతి of connecting with the universe నేర్పించారు. సో అదే నన్ను మొక్కై వంగనిది మానై వంగిద్దా అని టీనేజ్కి వచ్చిందా నేర్పిస్తే నేను ఎందుకు ఇవన్నీ అనుకుంటా నేను. సో చిన్నప్పటి నుంచి నేర్పించడం వల్ల ప్రాబ్లం వస్తే నేను మనుషుల దగ్గరికి వెళ్ళను ఇప్పుడు కూడా. If I have a problem, I go and talk to the universe, connect to goddess. మీతో కబుర్లు చెప్పినట్టు ఆవిడ తెలియదు ఏంటి ఏంటి అసలు ఏంది పరిస్థితి, నాకు ఎందుకే టార్చర్ అంట. ఎప్పుడైతే మనం ఒక హయ్యర్ కాన్షియస్నెస్కి కనెక్ట్ అవుతామో, ఆ ట్రైనింగ్ స్కూల్లో అన్నా ఇవ్వాలి, కాలేజ్లో అన్నా ఇవ్వాలి, తల్లిదండ్రులను ఇవ్వాలి, అయితే సొసైటీలో మనమన్నా సొంతగా నేర్చుకోవాలి. ఈ నాలుగు ఎలిమెంట్స్ జరిగినప్పుడు ఇట్లాంటి డెత్స్ అవుతాయి. సో డెత్స్ ఎందుకు అవుతున్నాయి అంటే ఆత్మన్యూన్యతకి గురైనప్పుడు బయటకు వచ్చే మార్గం అనేది పక్కనోడు చెప్పినా వినిపించదు స్వరూప. అప్పుడు వినబుద్ధి కాదు, మనసుకెక్కదు. ఘోష లోపల నుంచి అంత గట్టిగా ఉంటుంది. పంచేంద్రియాల నుంచి ఏ సెన్స్ కూడా మనల్ని మన నుంచి చాలా దూరంగా తోసేయడానికి ప్రయత్నించినప్పుడు ఆత్మని కూడా కట్టేద్దాం, షట్ డౌన్ అయిపోద్ది అన్న ఫీలింగ్ వస్తుంది. ఇది రియల్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ డెత్ నేను చెప్తున్నా. ఆ కిటికీ దగ్గర కూర్చొని నేను రాసిన ప్రతి మాట నాకు గుర్తుంది. ఎన్ని డెత్ నోట్లు రాశానో నాకు గుర్తుంది. ఆ సౌండ్ని షట్ డౌన్ చేయగలిగిన శక్తి ఓన్లీ యూనివర్స్ నుంచే వచ్చింది నాకు. కాబట్టి నేను బ్రతికున్నా. Because అది చాలా గట్టిగా ఉంటుంది స్వరూప. డెత్ మనకి అది డెత్ లాగా పెద్దగా అనిపిస్తుంది కదా, అసలు ఆ మూమెంట్లో అది తప్పించి ఇంకా అంతకైనా సుఖమైంది ఇంకోటి ఉండదు. రాసుకో, ఇది పడ్డవాడికి తెలుస్తుంది అంటారు, ఇది ఎవరు చెప్పుండరు కూడా. ఈ క్షణంలో చచ్చిపోతే ఈ బాధ ఇంతటితో అంతమైపోతుంది అనే ఒక ఫీలింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే సూసైడ్ వస్తుంది. సూసైడ్ ఒకవేళ వస్తే, ఇది మాత్రం మనం ఫస్ట్ విషయంలో సూసైడ్, ఇది అమ్మాయి గురించి చెప్పాను. సెకండ్ విషయంలో మాత్రం this is a completely పెనుగులాటలో ఆ అబ్బాయి టార్చర్ పెట్టి ఎక్కడో ఏదో తగిలి ఉంటుంది అమ్మాయికి, చనిపోయింది అంతే. పోస్ట్ మార్టంలో తెలుస్తుంది.
అమ్మాయిలు ఎలా స్ట్రాంగ్ గా ఉండాలి, మీరు ఏం చెప్తారు ఒక అడ్వకేట్ గా?
మనం ఇది ఒక సిరీస్ చేద్దాం అసలు.
అమ్మాయిలనే కాదు, నేను ఇవాళ రేపు being an advocate, though I stopped practicing, నాకు అసలు ఇవన్నీ నేను కొన్ని మానసికంగా తీసుకోలేకపోతున్నాను. ఇన్ the practice కొన్ని చూస్తున్నా, వింటున్నా, అసలు కొన్ని అంటే కొంతమంది ఫ్రెండ్స్ చాలా close circle, I can't handle this, I'm not ready for this అని నాకు భయం వేస్తుంది. ఎందుకంటే నాలో ఉన్న ఆ ఆ సాఫ్ట్నెస్ పోతుంది సొసైటీలో జరిగే సిచ్యువేషన్స్ చూస్తుంటే. బట్ అడ్వకేట్ కన్నా ఒక స్ట్రాంగ్ అమ్మాయిగా అడ్వకేసీ చదువుకుంది అది దానికోసం. నేను నేను ఇలానే సాఫ్ట్గా, సటిల్గా, ఫ్యాషన్ డిజైనర్గా ఉంటే నేను చచ్చిపోతాను, నా వల్ల కాదు. లాజికల్ బ్రెయిన్ యాక్టివేట్ చేయాలి. సొసైటీలో ఏం జరుగుతున్నాయో ఒకటి నేను న్యూస్ చూడండి ఇప్పటికీ. I can't handle watching news. మా మదర్ చూసి చెప్తారు నాకు. ఇవన్నీ వింటంటే భయం వేసేస్తుంది. సబ్కాన్షియస్గా నాకు కూడా ఏదో ఒక రోజు ఇలా జరుగుద్దా, నాకేమన్నా అయిపోతుందా అన్న భయం మొదలవుతుంది స్వరూప్. I hate it. స్ట్రాంగ్గా ఉండాలి, సెన్సిటివ్గా ఉండకూడదు, అన్నెసెసరీ విషయాలు బుర్రలోకి ఎక్కించుకోకూడదు, పాజిటివ్గా ఉండాలని స్టూపిడిటీ చెప్పను నేను. ఇండిపెండెంట్గా ఉండండి, డిపెండెంట్గా ఉండకండి. భర్త ఉండనివ్వండి, పిల్లలు ఉండనివ్వండి, మీకు మీరు తోడై నీడై వెన్నుపామై వెన్నులో వణుకు పుట్టించేలా ఉండాలి పక్కనాడికి. మీరు వణకూడదు. భర్తవని, తండ్రవని, కొడుకవని, ఎవరైనా అవని, నీకు నువ్వు ముందు. మా నాన్నగారితో కూడా ఇప్పటికీ గొడవ పడతా నేను. నన్ను నేనుగా కాకుండా నేను తప్పులు చేసా, చాలా తప్పులు చేస్తా, చాలా డబ్బులు కూడా ఇప్పుడు ఒక ఎయిటీన్ ల్యాక్స్ ఒకళ్ళు నమ్మి పెట్టేశా. But I learned I learned పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం స్వరూప, ఏం తీసుకెళ్తా? ఈ ఆత్మలో నిమిళీకృతమై ఉన్న ఎక్స్పీరియన్స్ తీసుకెళ్తా. చిత్రగుప్తుడు చిట్టాబద్దుల్లో చిప్లో ప్రింట్ చేస్తున్నా నా అనుభవాలన్నీ, అవి నేను తీసుకెళ్తా. పద్దెనిమిది లక్షలు ఏంటి, పద్దెనిమిది వేల లక్షల కోట్లు సంపాదించినా వదిలేసి వెళ్ళిపోతా. సంపాదించే సత్తా తెచ్చుకుంటున్నా. ఫెయిల్ అయినప్పుడు ఆగిపోయానా అది నా తప్పు, ఆగకుండా పరిగెడుతున్నా, అది ధైర్యం, అది being independent.
Thank you so much Usha గారు. మీ స్వీయ అనుభవాల నుంచి చాలా మంది అమ్మాయిలకి ఓ ధైర్యాన్ని మాత్రం ఇస్తున్నారు. Thank you so much.
Thank you Swaroopa.